పుట్టపర్తి మున్సిపాలిటీ అభివృద్ధికి మనమంతా కలిసి పనిచేద్దాము అని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి స్థానిక మున్సిపల్ ప్రజా ప్రతినిధులకు, అధికారులకు పిలుపునిచ్చారు. మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ తుంగ ఓబులపతి అధ్యక్షన అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. మొట్టమొదటిసారిగా కౌన్సిల్ సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి municipal commissioner Prahlada, municipal chairman Tunga Obulapathi పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం ఎక్స్ అఫిషియో సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సింధూరారెడ్డి మాట్లాడుతూ పుట్టపర్తి మున్సిపాలిటీ రూపురేఖలు మార్చేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి అభివృద్ధి వైపు అడుగులు వేయాలి అని, దీనికి పార్టీలకు అతీతంగా అందరి సహాయక సహకారం కావాలని ఎమ్మెల్యే కోరారు. కౌన్సిలర్లు అడిగిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే అత్యంత ప్రతిష్టాత్మకమైన భగవాన్ సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు నవంబర్ ఇరవై మూడున ఉన్నాయి అని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలి అని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలి అని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కౌన్సిలర్లు, టీడీపీ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ అఫిషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేస్తారు.
Srimati Palle Sindhura Reddy, having been having become ex officio member of Puttaparthi Municipality, swear in the name of God and solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully discharge the duty upon which I am about to enter.
Madam madam మీరు కొంతమంది అటు సైడ్ వెళ్దాం.
Puttaparthi ఆ, సత్యసాయి జిల్లా అయినాక ఇదే హెడ్ క్వార్టర్స్ మనకి. ఆ, మనకి మున్సిపల్ ఆఫీస్కి దీనికి సరిగ్గా బిల్డింగ్స్ లేకపోవడం అనేది కూడా ఒక ఇబ్బంది. దీనికి కూడా థీమ్ పార్క్ దగ్గర ల్యాండ్ కొంచెం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దానికి కూడా చూస్తున్నాము. దానికి ప్రపోజల్స్ పెట్టి ఆ ఏరియాలో ఈ ఆఫీసెస్ కన్స్ట్రక్షన్కి ఒక ముందడుగు వేయాలి అనేది ఇది ఒకటి. తర్వాత మనందరికీ తెలుసు, భగవాన్ సత్యసాయి బాబా గారి జయంతి వస్తుంది నవంబర్ ట్వంటీ థర్డ్, ఈ వచ్చే టైం నెక్స్ట్ టూ మంత్స్లో. దీనికి ఆ, ఇది నైంటీ ఎయిత్ జయంతి స్వామివారిది. ఇంకా టూ ఇయర్స్ వెళ్తే హండ్రెడ్ బర్త్డే కూడా వస్తుంది. అది కూడా చాలా ninety nine ninety ninth birthday. ఇదైతే ఖచ్చితంగా ఇదిను నెక్స్ట్ ఇయర్ చాలా ఘనంగా చేయాలి. దీనికి కావాల్సిన ఫెసిలిటీస్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, ఈ టూ మంత్స్లోనే మనం రెడీ చేసుకోవాలి. శానిటేషన్ కానివ్వండి, రోడ్స్ క్లియరెన్స్, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ. ఎందుకంటే దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు, ఎస్పెషలీ ఇది నైంటీ నైన్ అండ్ హండ్రెడ్ కాబట్టి ఈ బర్త్డేస్ ఖచ్చితంగా వాళ్ళు ఎదురు చూస్తారు కూడా. మనకు కావాల్సిన కావాల్సిన హెల్ప్ మనము ప్రొవైడ్ చేయాలని ఒకటి అదొకటి కోరుకుంటున్నాను. ఆ, ఇవన్నీ ఇప్పటిదాకా అనుకున్న పనులైతే, ఈ హండ్రెడ్ డేస్లో కొన్ని చేసిన పనులు ఒకటి చెప్పాలి. పుట్టపర్తిలో మొన్ననే సెప్టెంబర్ నైన్టీన్త్న అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా మూసి ఉన్న క్యాంటీన్, ఆ, ఇది చాలా గొప్ప కార్యక్రమం అనే చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసిన ప్రాజెక్ట్స్లో అన్నా క్యాంటీన్, ఫైవ్ రూపీస్కి భోజనం, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్ ప్రొవైడ్ చేస్తున్న ఒక ఫెసిలిటీ అంటే ఇంతకంటే బెస్ట్ ఫెసిలిటీ మనకి ఎక్కడా కూడా దొరకదు. ఇంత సబ్సిడైజ్ రేట్కి మనం బయటికి వెళ్తే చూస్తాము, టీ కూడా దొరకదు మనకి ఐదు రూపాయలకి. అలాంటి ఒక గొప్ప ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నారు. ఇది పుట్టపర్తిలో ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో పుట్టపర్తే కాదు, అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో అట్లీస్ట్ వన్ అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయాలి అనేది ఒక ఆలోచన.